ఈ బస్సు ఎక్కడికి వెళ్తుందంట అని అడిగే ఆత్మ చివరికి ఏం జరుగుతుంది? అర్ధరాత్రి పన్నెండు తర్వాత అక్కడ కనిపించే ఆడవారు ఎవరు? తెలుసుకోవాలి అంటే ఫుల్ స్టోరీ చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక నిజమైన సంఘటన ఆధారంగా తయారు చేసిన భయంకరమైన మరియు mysterious bus stand కథ. బంగారుపాళ్యం భయానక బస్టాండ్ కథ. చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రాంతం బంగారుపాళ్యం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సంఘటన రెండు వేల పద్దెనిమిది నుండి స్థానికంగా వినిపిస్తున్న కథ. చిత్తూరు జిల్లా బంగారుపల్లె మండలంలో ఉన్న ఓ పాత బస్టాండ్ గురించి ఆ ప్రాంత ప్రజలలో విచిత్రమైన భయం ఉండేది. అర్ధరాత్రి పూట ఆ బస్టాండ్ దగ్గర ఎవరూ ఆగరు. రెండు వేల పద్దెనిమిదిలో ఓ టెంపో డ్రైవర్ విశ్రాంతి తీసుకుందామని ప్రయత్నించాడు. ఆ రాత్రి తరువాత తను కనిపించలేదు. వినిపించిన వింతలు: ఆ బస్టాండ్ వెనుక ఒక పాత మృతదేహం లభించింది అని చెప్తారు. రాత్రిపూట అక్కడ బస్సు శబ్దాలు, మహిళల కేకలు, చిన్నపిల్లల రోదనలు వినిపించేవి. చాలామంది ప్రయాణికులు చెప్పినట్టు రాత్రి పన్నెండు తర్వాత అక్కడ వినిపించే తెల్ల చీరలో ఉన్న ముసలవ్వ కనిపించిందంట. ఆమె వాళ్ళతో ఈ బస్సు ఎక్కడికి వెళ్తుంది అని అడిగి కొంచెం సేపు తర్వాత కనుమరుగైపోతుందంట. స్థానికంగా ఉన్న భయం: చాలా కాలంగా ఆ బస్టాండ్ రాత్రి సమయంలో వాడుకలో లేదు. గ్రామస్తులు పొద్దుపోయిన తర్వాత ఆ బస్టాండ్ దరిదాపుల్లో కూడా వెళ్ళను కూడా వెళ్ళరు. రెండు వేల ఇరవైలో ఓ యువకుడు అక్కడ ఇన్స్టాగ్రామ్ లైవ్ చేస్తూ మిస్టరీ గురించి వీడియో చేశాడు. వీడియోలో చెమట పట్టిన గల్లాతో మెల్లగా మాట్లాడుతుండగా అతని కెమెరా ఒక్కసారిగా తిప్పడిపోయింది. అనంతరం అతని దగ్గర నుంచి ఒక్క రోజు వరకు ఎలాంటి సమాచారం లేదు. గమనిక: ఇది స్థానికంగా ప్రచారంలో ఉన్న కథ. కానీ పోలీసుల విచారణలో స్పష్టమైన ఆధారాలు లేవు. కానీ ప్రజల నమ్మకం, అనుభవాలు ఈ కథని భయంకరంగా మారుస్తున్నవి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends.